హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటంటే పిల్లలు కావాలి అనుకునే వారికైతే నాదొక సలహాగా ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, కొంచెం వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో హాఫ్ కప్ పల్లీలు, హాఫ్ కప్ పెసర్లు, కొన్ని నట్స్, బాదం పప్పులు అయితే వేసుకున్నాను. దీన్ని మనం డే మొత్తం నానబెట్టుకోవాలి అండి. డే మొత్తం నానిన పెసర్లను ఒక క్లాత్లో వేసుకొని ఓవర్ నైట్ మూట కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మూటని వాటర్తో తడిపి పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ లేసేసరికి మనకు చూడండి ఈ విధంగా మొలకలు వస్తాయి. ప్రాసెస్ అనేది అందరికీ తెలిసిన విషయమే, బట్ దీనివల్ల మనకి ఎంత యూజ్ ఉంటుంది అనేది నేను మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల పిల్లలు కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది మంచిగా యూజ్ఫుల్ ఉంటుంది. ఓకే, చూసారు కదా, మనకు పల్లీలు కూడా మొలక మొలకలు వచ్చినాయి. పెసళ్ళు, పల్లీలు, నట్స్ ఇవన్నీ కూడా తినడానికైతే చాలా బాగుంటుందండి. తీయగా ఉంటాయి ఇవైతే. పచ్చి పెసళ్ళు, పచ్చి పల్లీలు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి అన్నమాట. మనకు ఓవర్ నైట్ డే మొత్తం అట్లా నానింది కదా వాటర్లో, బాగుంటాయి టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇలా తినడం వలన, నానబెట్టుకొని తినడం వలన మనకి ఎగ్స్ అనేది మంచిగా రిలీజ్ అవుతాయి అన్నమాట. గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది రిమూవ్ అయిపోతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది తినడం వలన అయితే మనకు లాస్ అంటూ ఏమీ ఉండదు. ఇంకా మందులు అవి ఇవి వేసుకునే కంటే వారానికి అట్లీస్ట్ ఒక త్రీ టైమ్స్ నానబెట్టుకొని తిన్నా సరే మంచి రిజల్ట్ ఉంటుందని అయితే నేను చెప్తున్నాను ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే ఖచ్చితంగా ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఒక వన్ మంత్ టూ మంత్ అట్లా చేయండి, మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. Okay friends, bye.